ప్రపంచం గర్వించదగ్గ నేత, తెలుగువారి ఆత్మగౌరవం ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు అని టీడీపీ పార్లమెంటు జిల్లా ఉపాధ్యక్షులు ఎంవి శేషయ్య అన్నారు. ఆదివారం ఎన్టీఆర్ 30వ వర్ధంతి వేడుకలను బుచ్చి పట్టణంలో నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
ప్రపంచం గర్వించదగ్గ నేత, తెలుగువారి ఆత్మగౌరవం ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు అని టీడీపీ పార్లమెంటు జిల్లా ఉపాధ్యక్షులు ఎంవి శేషయ్య అన్నారు. ఆదివారం ఎన్టీఆర్ 30వ వర్ధంతి వేడుకలను బుచ్చి పట్టణంలో నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బలుగు బలహీన వర్గాల అభ్యున్నతకు కృషి చేస్తూ ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు శ్రీకారం చుట్టిన ఘనత ఎన్టీ రామారావుదన్నారు. ప్రణాళికబద్ధంగా పార్టీ సిద్ధాంతాలను రూపొందించి ప్రపంచ దేశాలు ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా రాజకీయ పార్టీని పెట్టి అతి తక్కువ కాలంలో తెలుగువారి సత్తాను చాటిన వ్యక్తి అన్నారు. ఆయన రూపొందించిన ప్రణాళిక సిద్ధాంతాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లు కొనసాగిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారన్నారు. రాజకీయాల్లోనే కాకుండా కళా రంగాల్లో సైతం చెరగని ముద్ర వేసిన నేత ఎన్టీ రామారావుది అన్నారు. ఈ కార్యక్రమంలో బుచ్చి తెలుగుదేశం పార్టీ టౌన్ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, దుగ్గిశెట్టి హరినాథ్, బత్తల హరికృష్ణ, జొన్నలగడ్డ శివయ్య, కంచర్ల మురళీనాయుడు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
భారతదేశంలో కొద్ది మాసంలోనే పార్టీని స్థాపించి అధికారాన్ని చేపట్టినటువంటి గొప్ప మేధావి, మహానాయకుడు. ఆనాటి పరిస్థితుల్లో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అనేది గుర్తింపు లేనటువంటి రాష్ట్రం. దీనికి ఒక ప్రత్యేక తెలుగువారు ఆంధ్రులు అనేది లేకుండా తమిళవాసులు, మద్రాసీలని మనల్ని పిలువబడేది రోజు. అప్పట్లో తెలుగు ప్రభంజనాన్ని సృష్టించారు. అనేక రకమైనటువంటి సిద్ధాంతాలతోటి, ఒక ప్రణాళికతోటి తెలుగుదేశం పార్టీ నియమావళి రూపొందించి పేదలు, బడుగు, బలహీన వర్గాలు అందరికీ కూడా రాజకీయ ప్రాధాన్యత కావాలి, సమాజం ముందుకు వెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్ సర్వోన్నత ముఖ్యంగా వృద్ధి చెందాలనే ఒక దృఢ సంకల్పంతో పార్టీ స్థాపించినటువంటి మహోన్నతమైనటువంటి, ఎంతగా తెలుగుదేశం పార్టీని, అధికారాన్ని, రాష్ట్రాన్ని పరిపాలించారంటే జాతీయ స్థాయిలో నందమూరి తారక రామారావు ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉంటే ఎలా ఉంటుందనే ఒక ఆలోచన వచ్చి మహోన్నతమైన నాయకులకు కూడా ఈయన ప్రధానమంత్రి అభ్యర్థిగా కూడా ఒక దశలో ప్రకటించారంటే ఎంత బలంగా, ఎంత దృఢంగా కూడా రాజకీయ వ్యవస్థలో ఆయన బలపడ్డాడో కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇంత గొప్ప గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి కళారంగంలోనే కాదు, ప్రజాసేవలో కూడా తన ఉనికిని కాపాడుతూ ఆంధ్రప్రదేశ్కు ఒక ప్రత్యేక స్థానాన్ని ప్రపంచ దేశాలకు గుర్తించే విధంగా ఎవరి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈ
శ్రీ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన నాయకులు, కార్యకర్తలు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి మన తెలుగుదేశం నాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, రామారావు గారు తెలుగుదేశం పార్టీని బడుగు బలహీన వర్గాలకి స్థాపించి వారికి కూడు గుడ్డ నీడ అనే ఒక నినాదంతో ఈ పార్టీని స్థాపించడం జరిగింది. ముఖ్యంగా ఆ యుగ పురుషుడు తెలుగు వారికి ఆశాజ్యోతిగా సుస్థిరమైన స్థానంతో ప్రజల గుండెల్లో నిలబడినటువంటి మహాయుగ పురుషుడు. ఆ రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా 9 నెలల్లో పార్టీని స్థాపించి ఎదిరించి అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి తారక రామారావు గారు కారణ జన్ముడు.
అరవబాకండా,
మండల వ్యవస్థను, అలాగే ఈరోజు SC ST BC minority నాయకులందరూ కూడా అనేక రిజర్వేషన్ కార్యక్రమాల్లో ఉన్నటువంటి వ్యవస్థను తీసుకొచ్చినటువంటి మహాపురుషుడు.
అరవబాకండా.
అలాగే కిలో 2 రూపాయల బియ్యం తెచ్చినటువంటి రామారావు గారు. ఆ రోజుల్లో ప్రజలు అనేక ఇబ్బందుల్లో ఉండేది.
ఒక్క నిమిషం ఆగునా, రికార్డ్ అవుతుంది ఇక్కడ.
ఎన్నిసార్లు చెప్పిన అంతే వాళ్ళకి.
ఆ రోజుల్లో పేదవారు బియ్యానికి కానీ తిండి గింజలకు కానీ చాలా ఇబ్బంది పడుతున్న రోజుల్లో కిలో 2 రూపాయల బియ్యం తెచ్చి ప్రజలందరికి కూడా